రిషబ్ శెట్టి హీరోగా కాంతార ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాంటి అంచనాలు లేకుండా అతి తక్కువ బడ్జెట్తో నిర్మితమై కాంతార సినిమా భారీ విజయాన్ని నమోదు చేసుకుంది. పాన్ ఇండియా రేంజ్లో సంచలన విజయాన్ని అందుకుంది. కాంతార మొదట కన్నడలో, ఆ తర్వాత ఇతర భాషల్లో విడుదలై మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు Kantara Chapter 1 పేరుతో ప్రీక్వెల్ విడుదల చేశారు. ఈ సినిమా ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా కూడా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకు రిషబ్ శెట్టి దర్శకత్వం వహించడంతో పాటు నటించి ప్రేక్షకులను మెప్పించారు. Kantara Chapter 1 సినిమా అద్భుతమైన హిట్ టాక్తో థియేటర్లలో దూసుకుపోతోంది. తొలి షో నుంచే ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ అందుకుంది. కాగా థియేటర్స్లో సినిమా చూసిన ప్రేక్షకులు స్టోరీతో బాగా కనెక్ట్ అయిపోతున్నారు. ఇటీవలి కాలంలో రీ రిలీజ్ సినిమాలకు కొందరు డాన్స్ చేయడం, సినిమాలోని సీన్స్ రీక్రియేట్ చేయడం వంటివి చేస్తున్నారు. మరికొంతమంది సినిమాల్లోని గెటప్ వేసుకుని థియేటర్స్లో హంగామా చేస్తున్నారు. అలాగే Kantara Chapter 1 సినిమా థియేటర్లో పంజుర్లి దేవుడి వేషధారణలో ఓ అభిమాని సందడి చేశాడు. దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. కాంతారాలో రిషబ్ శెట్టి పంజుర్లి దేవుడు ఆవహించినప్పుడు ఎలా అయితే చేశాడో అచ్చం అలాగే అరుస్తూ థియేటర్లోకి వచ్చాడు అభిమాని. దాంతో ఆ వ్యక్తిని ఫోటోలు, వీడియోలు తీసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తమిళనాడులోని దిండిగల్లో ఈ ఘటన జరిగింది. ప్రేక్షకులు థియేటర్లో కూర్చుని ఉండగా ఒక్కసారిగా పంజుర్లి వేషధారణలోని వ్యక్తి అలరించాడు. రీల్ నుంచి రియల్ లైఫ్లోకి ప్రవేశించి అదే మ్యాజిక్తో రచ్చ చేసి చూపించాడు. ఆధునిక జీవితం నుంచి అంతరించిపోతున్న ఒక సంప్రదాయం గురించి కాంతారా ద్వారా ప్రజలు తెలుసుకున్నారు. కాంతారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులకు భూత పూజను పరిచయం చేయడంలో విజయం సాధించింది. పంజుర్లి కథ నిజంగానే హృదయాన్ని కదిలించేలా ఉంటుంది. అడవులు, ప్రకృతిని గౌరవించే వారికి పంజుర్లి ఆశీర్వాదం లభిస్తుందని కర్ణాటక తీర ప్రాంత గ్రామాల ప్రజలు ఇప్పటికీ నమ్ముతారు.